అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏముందండి బాబు బిరియాని, నూకల బిరియాని మీరు ఎప్పుడైనా తిన్నారా? సూపర్ ఉంటుంది. ఇలా ముద్ద ముద్దకి మాటలు అబ్బబ్బబ్బా. మీరు ఎప్పుడైనా నూకలతో బిరియాని చేసుకున్నారా? ఒక్కసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు బాగా ఇష్టపడి తింటారు అన్నమాట. సూపర్. ఆ మసాలా, ఉప్పు, కారం ఎంత మన ఇంట్లో చేసుకుంది కదండి. No colour, healthy food. ఎంత స్మూత్గా ముక్క చూసారా? ఉడకలేదండి, స్మూత్గా ఎంత బాగుందో పీస్ చూసారా? మాటలు లేవు. బాగా ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు వేసుకుంటే భలే ఉంటుంది. అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి తక్కువ వేసుకున్న ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి తక్కువ వేసుకున్న ఎండుమిరపకాయలు ఓ 4 ఎన్నో, ఒక 5 6 అలా వేసుకున్నా బాగుంటుంది. అబ్బబ్బబ్బ, ఏం బాగుంది, ఏం బాగుంది. ప్రతి ముక్క సొంతంలో బయట సూపర్ బా. చూసారా ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా ఇలా భలే ఉంటుంది.
అయితే ఇంకెందుకు ఫ్రెండ్స్, మీరు ఫుల్ వీడియో చూసేయండి. నేను బిరియాని ఎలా చేశాను ఇంకా సూపర్ సూపర్ ఉంటుంది. వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది, చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నూకల దమ్ బిర్యానీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి నూకల దమ్ బిర్యానీయా? ఎప్పుడు ఆలకించలేదా? ఎప్పుడు చూడలేదా? ఇప్పుడు ట్రై చేయలేదా? ఇప్పుడు ట్రై చేసేయండి. ఎందుకంటే నేను చేసేస్తున్నాను కాబట్టి మీరు చూసేయండి ఎలా చేస్తున్నాను. సూపర్ గా ఉంటుంది. బియ్యం మిల్లు ఆడించుకున్న నూకలు ఇవి. నూకలతో ఈ చికెన్ వేసి దమ్ పెట్టుకుని బిర్యానీ చేసుకుంటే సూపర్ గా ఉంటుంది. నేను నా స్టైల్లో చేస్తాను. ఇంకెందుకు లేటు, చూస్తూ చూస్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నలుగురికి చూడండి. అలా చూసేకండి, లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. వచ్చేయండి. నూకల దమ్ బిర్యానీ ఎలా చేస్తాం చూసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నూనె మరిగింది. బిర్యానీ సామాన్లు, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు వేసేద్దామా? బిర్యానీ సామాన్లు వేస్తాం. ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి వేసేద్దాం. దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దామా? శుభ్రం చేసుకున్న చికెన్ వేసేద్దాం. బాగా కలిపేద్దాం. 5 నిమిషాలు మూత పెట్టేసి ఉంచేద్దాం. ఇప్పుడు మసాలాలు వేసేసుకుందాం. ఉప్పు, పసుపు, కారం, అలాగే చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పౌడర్ ఇవి కూడా వేసేద్దాం. అలాగే గ్లాసుడు పెరుగు వేసేద్దాం. ఒకసారి కలిపేద్దాం. మనం వాటర్ కూడా పోసేస్తున్నాం, చూసేయండి. అలాగే కొద్దిగా కొత్తిమీర పైన వేసి మూత పెట్టేద్దాం. ఎసరు మరిగిన తర్వాత మనం నూకలు వేసేసుకొని బిర్యానీ ఎంజాయ్ చేద్దాం. ఇప్పుడు పక్కన పెట్టుకున్న నూకలు వేసేద్దాం. ఎసరు మరిగింది కదా, వేసి కలిపేసి ఒకసారి బాగా కలిపేసి ఉప్పు చూసుకొని మళ్ళీ మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాలు పెద్ద మంట, ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద మనం అయితే ఉడికించేసుకుందాం. ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుందాం. ఇప్పుడు చిన్న మంట మీద ఒకసారి ఇలాగ కలుపుకుంటూ మనం ఉడికించుకుందాం. చూసారా, సూపర్ సూపర్ కదా. చిన్న మంట మీద ఉడికించేసుకుందాం. ఒక 5 నిమిషాలు బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇంక దీన్ని గట్టి పట్టుకొని చూడండి బిర్యానీ సూపర్ కదా, ఎంత బాగుందో చూడడానికి. అబ్బబ్బబ్బ నోరు ఊరిపోతుంది. మరి ఇలా లేదు, మరి టేస్ట్ మరి మామూలు లెవెలే. ఇంకెందుకు మనం తిని కూడా చూపించేద్దాము. చూసారా బిర్యానీ ఎంత బాగుందో. మీరు ఎప్పుడైనా ట్రై చేసారా? ఇలా చేసుకోండి, భలే ఉంటుంది.
చూడండి, నూకల్ దమ్ బిర్యానీ సూపర్ అయితే వచ్చింది. ఇంకెందుకు లేటు, మనమైతే టేస్ట్ చూసేద్దాము. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏముంది ఏముంది. ఇగో చిన్న చిన్ని ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు అలా మనకి ముక్క మధ్య మధ్యలో తగులుతూ ఉంటే ఉంటుంది బిర్యానీ. అబ్బబ్బబ్బా, నేనైతే ఆగలేను, ఇంకా తినేద్దామా? ఏముందో కదా, చిన్న చిన్న ఉల్లిపాయలు, అలాగే మధ్య మధ్యలో ఎండుమిరపకాయలు తగులుతూ ఉంటుంది. అలాగే ముక్కలు మంచి మసాలా పట్టేసి ఉన్నాయి ముక్క ఒక్కో ముక్కని మనం అస్సలు ఎక్కడ తగ్గద్దు. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye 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 bye.